మన తరానికి ఇది ఒక చాలా చాలా అత్యవసరమైన ఆత్మీయ హెచ్చరిక అని చెప్పాలి. ఎందుకంటే వేల సంవత్సరాల క్రితం ప్రవక్త అయిన హబక్కూకు ద్వారా దేవుడు పలికిన మాటలు ఇప్పుడు మన కళ్లముందే నెరవేరుతున్నాయి. ఇది ఏదో పాత చరిత్ర పుస్తకంలో సమాచారం కాదు. ఇది మన ఆత్మీయ జీవితాలను మేల్కొలపడానికి దేవుడు పంపుతున్న ఒక శక్తివంతమైన పిలుపు. పదండి, ఈ ప్రవచనాత్మక సత్యాల్లోకి మనం ఇంకాస్త లోతుగా వెళ్దాం. చూడండి, ఈ పురాతన ప్రశ్న యెహోవా ఎన్నాళ్ళు నేను మొరపెట్టాలి అనేది కేవలమేదో చరిత్ర పుస్తకంలోని వాక్యం కాదు. నిజానికి ఈ చివరి దినాలలో లోకంలో జరుగుతున్న ఈ గందరగోళం మధ్యలో దేవునికి మొరపెడుతున్న నేటి సంఘం యొక్క హృదయఘోష కూడా ఇదే. ఆనాడు ప్రవక్త ఆ మాట పలికిన అదే ఆత్మతో ఈనాడు క్రీస్తు వధువు సంఘం కూడా అదే ప్రార్థన చేస్తోంది. క్రీస్తు తన సంఘాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చే ఆ రహస్య రాకడ ఉంది కదా, దానికి ముందు ఒక చివరి చాలా గంభీరమైన హెచ్చరికగా దేవుడు హబక్కూకు గ్రంథం నుండి రెండు ప్రవచనాత్మక సూచనలను మన తరంలోనే నెరవేర్చారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇవేవి యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనలు కావు. ఇవన్నీ దేవుని ఖచ్చితమైన ప్రణాళికలో భాగం. సరే, ఇప్పుడు మనం మొదటి సూచనను పరిశీలిద్దాం. ఏంటది? అదే వేల సంవత్సరాల క్రితమే ప్రవచించబడిన ఒక ప్రపంచవ్యాప్త తెగులు. ప్రభు రాకడకు ముందు ఇలాంటిదొకటి సంభవిస్తుందని దేవుని వాక్యం చాలా స్పష్టంగా హెచ్చరిస్తోంది. ఆయనకు ముందుగా తెగుళ్లు నడుచుచున్నవి. ఒక్కసారి ఆలోచించండి, ఈ లేఖనం మనం ఈ మధ్యే చూసిన కోవిడ్-19 మహమ్మారిని ఎంత స్పష్టంగా సూచిస్తోందో. ఇది యాదృచ్ఛికం కాదు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసుప్రభువారు చెప్పినట్టుగానే ఆయన రాకడ సమీపిస్తోందని సూచించే ఒక ప్రవచన నెరవేర్పు ఇది. ఆయన రాకడకు సూచనగా తెగుళ్లు వస్తాయని వాక్యం ముందే చెప్పింది. అంటే ఒక విషయం మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అదేంటంటే, ఈ మహమ్మారి దేవుని అనుమతి లేకుండా రాలేదు. చూడండి, యోబును శ్రమ పెట్టడానికి సాతానికి దేవుని అనుమతి ఎలా అవసరమైందో సరిగ్గా అలాగే ఈ సంఘటన కూడా లోకానికొక హెచ్చరికగా దేవుని సర్వాధిపత్య నియంత్రణలోనే జరిగింది. ఎందుకు? ఆయన అన్యజనులను కదిలించి తన ప్రజలను మేల్కొల్పడానికే దీనిని అనుమతించారు. సరే, ఇప్పుడు మనం రెండవ సూచన వైపు వెళ్దాం. ఇది మొదటి దానికంటే కూడా మరింత ఆశ్చర్యపరిచే ప్రవచనం. ఇది హింసకు సంబంధించింది మరియు దీని నెరవేర్పు నిజంగా మనల్ని నిశ్చేష్టులను చేస్తుంది.
హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం చూస్తే ప్రవక్త ఏమంటున్నాడు? బలాత్కారము జరుగుచున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపకయున్నావు అని కేకవేశాడు. సరే, ఇక్కడ వాడిన ఆ బలాత్కారము అనే పదానికి అసలు హీబ్రూ భాషలో మూలపదం ఏమయ్యుంటుంది?
నిజంగా నమ్మశక్యం కాని విషయం ఏంటంటే ఆ హీబ్రూ పదం హమాస్. ఒక్క క్షణం ఆలోచించండి. వేల సంవత్సరాల క్రితం దేవుని వాక్యంలో రాయబడిన ఒక పదం సరిగ్గా అదే పేరుతో ఒక ఉగ్రవాద సమూహం ఈరోజు ఇస్రాయేల్పై దాడి చేయడం.
ఇది యాదృచ్ఛికం అంటారా? ఎంతమాత్రం కాదు. ఇది ప్రవచనం యొక్క అక్షరాలా నెరవేర్పు. ఈ కాలక్రమం చూడండి. ఇది దేవుని వాక్యం ఎంత అద్భుతంగా, ఎంత ఖచ్చితంగా పనిచేస్తుందో చూపిస్తుంది. ఎప్పుడో ప్రవచించబడిన హమాస్ అనే పదం ఈరోజు అక్టోబర్ 7వ తేదీన జరిగిన దాడితో ఈ పురాతన ప్రవచనాన్ని మన కళ్లముందే నెరవేర్చింది. సో ఇది క్రీస్తు రాకడ సమీపించిందని సూచించే రెండవ చాలా శక్తివంతమైన సూచన.
సరే, ఇప్పుడు దాకా మనం బయట జరుగుతున్న సంఘటనల గురించి చూశాం. కాని ఇప్పుడు మన దృష్టిని అసలైన యుద్ధభూమి వైపు మళ్లించాలి. ఆ యుద్ధం ఎక్కడో దూరంగా జరగట్లేదు. అది ప్రతి ఒక్క విశ్వాసి ఆత్మ కోసం మన లోపలే జరుగుతోంది.
ఈ చిత్రం చూడండి. ఇదొక చాలా శక్తివంతమైన సత్యాన్ని మనకు గుర్తుచేస్తుంది. ప్రపంచం దృష్టి అంతా బయట జరిగే భౌతిక యుద్ధాలపై ఉంది. కాని సాతాన్ యొక్క అసలు టార్గెట్ ఏంటో తెలుసా? అది విశ్వాసి యొక్క శరీరమే. ఎందుకంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం ప్రకారం మన శరీరమే దేవుడు నివసించే ఆలయం. దానిని అపవిత్రపరచడమే వాడి కుట్ర.
మరి ఈ ఆత్మీయ యుద్ధంలో సాతాను ఏ ఆయుధాలు వాడుతున్నాడు? అవి ఎక్కడో లేవు, మన చేతుల్లోనే ఉన్నాయి. అవును, ఈ టెక్నాలజీనే వాడుకుంటున్నాడు. షాపింగ్ వ్యసనం కావచ్చు, ఆన్లైన్ గేమింగ్, జూదం లాంటి డిజిటల్ బానిసత్వం కావచ్చు. వీటి ద్వారా అంత్యక్రీస్తు ఆత్మ మనల్ని, మన ఆత్మలను బంధిస్తుంది.
సరే, మనం సూచనలు చూశాం, మన లోపల జరుగుతున్న యుద్ధాన్ని గుర్తించాం. మరిప్పుడు దీనికి పరిష్కారమేంటి? ఈ ఆత్మీయ పోరాటంలో ఒక విశ్వాసిగా మనం ఎలా సిద్ధపడాలి? ఎలా విజయం సాధించాలి? దేవుని వాక్యం చూపిస్తున్న ఆ దైవిక మార్గాన్ని మనమిప్పుడు చూద్దాం. చూడండి, ఈ చివరి రోజుల్లో ఆత్మీయంగా స్థిరంగా నిలబడాలి అంటే మన విశ్వాసమనేది సరైన పునాది మీద కట్టబడాలి. ఏంటా పునాది? అది అపోస్తలులు, ప్రవక్తలు బోధించిన సత్య సిద్ధాంతమే. సింపుల్. ఫౌండేషన్ వీక్గా ఉంటే పైన బిల్డింగ్ ఎంత పెద్దదైనా కూలిపోతుంది, అంతే కదా?
ఆత్మీయంగా మనం సురక్షితంగా ఉండటానికి, సిద్ధపడటానికి ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఉన్నాయి. వీటన్నిటి సారాంశం ఒక్కటే: మనం లోకం యొక్క విలువల నుండి, దాని పాపపు పోకడల నుండి మనల్ని మనం వేరు చేసుకోవాలి. దేవుని కోసం ప్రత్యేకించబడిన ఒక పరిశుద్ధ జీవితాన్ని గడపమని ఆయన మనల్ని పిలుస్తున్నాడు.
దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెబుతోందో చూడండి. కావున మీరు వారి మధ్య నుండి బయలువెళ్ళి ప్రత్యేకముగా ఉండుడి, అప్పుడు నేను మిమ్మును చేర్చుకొందును. ఎంత గొప్ప వాగ్దానం! అచ్చం నోవహులాగా. ఆ కాలంలోని పాపం నుండి ఆయన వేరుగా ఉండి ఓడలోకి వెళ్లడం వల్లే కదా రక్షణ పొందాడు. అలాగే ఈరోజు మనం కూడా లోకం నుండి వేరుగా ఉండటమే దేవుని భద్రతను పొందడానికి ఉన్న ఏకైక మార్గం.
సరే, ఈ ప్రత్యేకమైన జీవితాన్ని జీవించడం ద్వారా విజయమన్నాం. మరి ఆత్మీయ యుద్ధంలో ప్రతిరోజూ గెలవడానికి మన యాక్షన్ ప్లాన్ ఏంటి? దాన్నిప్పుడు వివరంగా చూద్దాం. మన దగ్గర ఉన్న అంతిమ, అత్యంత శక్తివంతమైన ఆయుధం గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు రక్తమే. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 11వ వచనంలో చెప్పినట్టు గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి వారు వానిని జయించారు. మనం కూడా సాతాను ప్రభావాన్ని ఓడించాలంటే విశ్వాసంతో మన జీవితాలపై, మన కుటుంబాలపై, చివరికి మన చేతుల్లో ఉండే ఈ గ్యాడ్జెట్లపై కూడా యేసు రక్తాన్ని ప్రయోగించాలి. గుర్తుంచుకోండి, విజయం కేవలం గొర్రెపిల్ల రక్తం ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి ఈ ప్రవచనాత్మక హెచ్చరికను మన హృదయాల్లో భద్రపరుచుకుందాం. ఈ మాటను ఎప్పటికీ గుర్తుంచుకోండి, యుద్ధం బయట ఉంది, కాని విజయం లోపల సాధించాలి. మన ఆత్మీయ విజయమనేది మన అంతరంగంలో దేవుని కోసం వేరుగా, ప్రత్యేకంగా జీవించాలని మనం ఈరోజే తీసుకునే నిర్ణయంలోనే ప్రారంభమవుతుంది.
ముగింపుగా మనం ఈ కాలం యొక్క ఆవశ్యకతను గుర్తించాలి. ఈ హెచ్చరిక ఇది మనతోనే ఆగిపోకూడదు. ఈ చాలా ప్రాముఖ్యమైన సందేశాన్ని దయచేసి ఇతరులతో పంచుకోండి, ఎందుకంటే ఈ చివరి గడియలో చాలామంది ఈ సత్యాన్ని తెలుసుకోవడం అత్యవసరం.
ఇలాంటి మరిన్ని ఆత్మీయ సత్యాల కోసం, మీ ఆత్మీయ జీవితాన్ని బలపరిచే సందేశాల కోసం మా ఛానల్ను అనుసరించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.